Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నువ్వు వ్యక్తిగతంగా ఎదగడానికి ఈ యొక్క రహస్యం అనేది నీకు ఎంతగానో అవసరం. మనిషి ఎదుగుదల అనేది వారి సంతోషానికి, వారి జీవితాన్ని మరొక మెట్టు ఎక్కింది అంటే వాళ్ళు ప్రయోజకులైనట్టే కదా. అది ఎలా ఎదగాలి అని నీకు తెలియని విషయం ఇప్పుడు చెప్తాను. ఈ రహస్యాలని నువ్వు మనసులో ఉంచుకొని పాటించినట్లయితే తప్పకుండా నీ జీవితంలో మంచి స్థాయికి వెళ్తావు, అందరూ మెచ్చుకునే స్థాయికి వెళ్తావు, పేరు ప్రఖ్యాతులు పొందే స్థాయికి వెళ్తావు. బాగా డబ్బు సంపాదించి నీకు, నీ భావితరాల వారికి, నీ కుటుంబ సభ్యుల్ని అందరినీ ఆరు ఆనందంగా ఉంచేలా నీకు ఎంతగానో ఉపయోగపడే రహస్యం మనసు పెట్టి విను బిడ్డ. నువ్వు ఎంతగానో కష్టపడుతూ ఉంటావు, కానీ ఆ కష్టపడేదానికి ఎక్కువ శ్రమ చేసిన ఆ శ్రమకి ఫలితం రాలేదు అని బాధపడుతూ ఉంటావు కదా. ఎంత కష్టపడినా నేను ఎక్కడ వేసిన గొంగల్లా ఇక్కడే ఉన్నాను బాబా, నాకు కూడా మంచి స్థాయి ఎప్పుడు కల్పిస్తావు అని చెప్పి నువ్వు నా దగ్గర ఎన్నోసార్లు ప్రార్థించున్నావు. నీ మనసులో కూడా అనుకున్నావు కదా. మంచి స్థాయికి వెళ్ళాలి అంటే అదృష్టంతో పాటు నీ యొక్క పనితనం, నీ యొక్క కొన్ని విషయాల్ని సరిచేసుకోవటం అనే ఉండాలి. ఆ సరిచేసుకునే రహస్యం ఇప్పుడు నేను చెబుతాను విను. ఏదైనా సరే నీకు తప్పుగా అనిపించిందా అది అస్సలు చేయవద్దు. ఆ తప్పుగా అనిపించేది ఏదైనా సరే నీ మనసుకి ఇది మంచిది కాదు అన్నప్పుడు చేయకూడదు. ఏదో ఒక లాభాలు వస్తాయి, డబ్బు వచ్చేస్తుంది, ఇది చేస్తే మాకు తర్వాత ఏదో ఒక ఆదాయం వస్తుంది అని తెలిసినా కూడా ఇది మంచిది కాదు, చెయ్యకూడదు అని మనసుకు అనిపించినప్పుడు అది అక్కడే ఆపేయాలి. దాంట్లో ఎంత లాభం వచ్చినా కూడా మనం దాన్ని వదులుకోగలిగేవంటే నువ్వు మంచి స్థాయికి మొదటి మెట్టు ఎక్కినట్టే. ఇక నువ్వు ఏదైతే చెప్పాలి అనుకుంటావో అది సూటిగా చెప్పే బిడ్డ. వాళ్ళు బాధపడతారనో, వాళ్ళు నిన్ను ఏదో తప్పుగా అనుకుంటారనో నువ్వు చెప్పాలనుకున్నది చెప్పకుండా ఉండవ ఉండవద్దు. నువ్వు ఏదైతే చెప్పాలనుకున్నావో అది సూటిగా చెప్పేసినప్పుడే నువ్వు ఎదగడానికి ఒక మార్గం దొరుకుతుంది. అలాగే అందరికీ నవ్వులు పంచాలి, కానీ ఎదుటి వారికి చులకన అయ్యే వరకు నువ్వు నవ్వుతూ ఉన్నావంటే నీ యొక్క విలువ అనేది సమాజంలో తగ్గిపోతుంది. అందరినీ నవ్వించాలి అనే ఒక నీ యొక్క మనస్తత్వం మంచిదే, కానీ ఆ నవ్వులు నీకు చులకనయ్యి నిన్ను చులకన చేసే విధంగా, నీ విలువ తగ్గించే విధంగా అనేది తెచ్చుకోకూడదు. కాబట్టి ఎక్కడ నవ్వాలి, ఎక్కడ స్ట్రిక్ట్గా ఉండాలి అనేది విషయం నువ్వు తెలుసుకోవాలి. ఇక నాలుగవదిగా నీలో ఉన్న నైపుణ్యాన్ని పూర్తిగా నువ్వు నమ్మాలి.
నీలో ఏదైతే ప్రతిభ ఉందో ఆ ప్రతిభను మంచిగా ఉపయోగించి మంచి స్థాయికి రావాలి అనే ఒక నమ్మకం ముందు నీలో పెరిగినప్పుడే నువ్వు గొప్ప స్థాయికి చేరగలవు. నీ గురించి నువ్వే తక్కువ చేసుకొని ఎప్పుడూ మాట్లాడవద్దు బిడ్డా. నువ్వు ఒక్కొక్కసారి అంటూ ఉంటావు కదా, బాబా నా జీవితం ఇంతే, నాకు ఎప్పుడూ అదృష్టం రాదు, నాకు ఎప్పుడూ ఇంతే అని నిన్ను నువ్వే నిందించుకుంటూ నిన్ను నీ జీవితాన్ని తక్కువ చేసుకుంటూ ఉంటావు. నేను దురదృష్టవంతురాల్ని, నాకు ఎప్పుడు ఇలాగే ఉంటుంది, నాకు ఏదీ మంచి జరగదు అని నిన్ను నువ్వు నిందించుకుంటూ బాధపడుతూ ఉంటావు. ఆ తప్పు ఎప్పుడూ చేయొద్దు. నిన్ను నువ్వు తక్కువ చేసుకుంటే నీ మీద నీకు కాన్ఫిడెంట్ ఎలా వస్తుంది చెప్పు? ఆ కాన్ఫిడెంట్ అనేది నీకు వచ్చినప్పుడే కదా నువ్వు మంచిగా సాధించాలనే ఒక తపన అనేది నీలో ఉంటుంది. కాబట్టి నిన్ను నువ్వు తక్కువ చేసుకొని ఎప్పుడూ మాట్లాడకూడదు. నీ కల ఏదైనా సరే సాధించే వరకు వదిలిపెట్టద్దు. నీ లక్ష్యం వైపే నీ గురి ఉండాలి. అది సాధించినప్పుడే నువ్వు రిలాక్స్ అయ్యి ప్రశాంతంగా ఉండగలవు. కాబట్టి నీ కల సాధించినప్పుడే కదా నీ జీవితం సార్థకమవుతుంది. అప్పుడే కదా నీకు సంతోషం ఏర్పడుతుంది. ఈ విషయం తెలుసుకో. ఇక లేదు కాదు అని చెప్పేందుకు మొహమాటం అనేది ఎప్పుడూ పడవద్దు. నీ దగ్గర లేదు అన్నప్పుడు అది లేదు అని చెప్పేయి. అది నీ వల్ల అవదు అన్నప్పుడు అవదు అని చెప్పేయి. మళ్ళీ వారు నిన్ను తక్కువగా అనుకుంటారనో లేదా నీకు దూరం అవుతారో అనో లేని దానిని ఉంది అని చెప్పి తర్వాత నువ్వు అవస్థలు అనేది పడుతూ ఉంటావు. అలా ఎప్పుడూ రిస్క్ అనేది తీసుకోవద్దు. ఇక కాదు, నీ వల్ల అసలు ఆ పని చెయ్యలేదు, చెయ్యటి వీలు కాదు అని కూడా నువ్వు దాన్ని మోటుకొని ఇంకొకరితో చేయించి నీ ప్రశాంతతని, నీ చుట్టూ ఉన్న వారి ప్రశాంతతని దూరం చేయొద్దు. ఇక అవును అని చెప్పేందుకు కూడా ఎప్పుడు కూడా భయపడద్దు. ఒక విషయం నిజాయితీగా అడిగినప్పుడు అది నిజమా కాదా, అవునా కాదా అని చెప్పేసే ఒక ధైర్యాన్ని నీలో పెంచుకోవాలి. అలా ధైర్యం లేకుండా భయపడవద్దు. నువ్వు ఎప్పుడు కూడా నిజాన్ని నిజమని ఒప్పుకో, అబద్ధాన్ని అబద్ధాన్ని ఒప్పుకో. అలా కాకుండా వాళ్ళు నేనేదో దూరం పెడతారనో, నిన్ను మళ్ళీ కష్టపెడతారనో నువ్వు మొహమాట పడ్డావంటే అది నీకే ఆపదగా చుట్టుకుంటుంది. ఇక తొమ్మిదవదిగా నీపై నీకు నమ్మకం ఎక్కువ ఉండాలి. నిన్ను నువ్వు నమ్మకపోతే పక్క మనిషి ఎలా నమ్ముతారు చెప్పు? నిన్ను నువ్వు ముందు నమ్ము. అది ఏ విషయంలో అయినా సరే నా వల్ల అవుతుంది, నేను చేయగలను, ఇలాంటివి నిన్ను నువ్వు నమ్మించుకోవాలి. ఇక పదవది, నీ చేతిలో లేని దానిని అలా వదిలేయాలి. అలా కాకుండా నీ వల్ల కాదు అన్నప్పుడు భగవంతుని మీద భారం వేస్తూ ఉంటావు కదా, అలాంటప్పుడు ఇది నీ వల్ల ఇంకా చెయ్యని వీలు కాదు అని తెలిసిపోయినప్పుడు మళ్ళీ దాన్నే పట్టుకుని వేలాడుతుంటే చేతులు నొప్పెట్టుతుంది తప్ప ఇంక ఎలాంటి ప్రయోజనం ఉండదు. కాబట్టి నీ చేతిలో దానిని వదిలేయటం శ్రేష్టం.
నిరాశావాదులకు, నటించే వారికి దూరంగా ఉండు. ఎక్కువగా ఎవరైనా సరే నిష్ఠూరంగా వాళ్ళ జీవితాన్ని వాళ్ళే తక్కువ చేసుకొని, లేదా ఇది రాదులే, ఇది చెయ్యంలే, ఇది వద్దులే, ఇలా ఎవరైతే నిరాశావాదులు ఉంటారో లేదా నటిస్తూ ఉంటారు, మనిషి ముందు మనిషి నటన అనేది, వాళ్ళిద్దరికీ ఎప్పుడు కూడా దూరంగా ఉండాలి. ఇక ఆఖరిదిగా అందరినీ మనసుతో స్వీకరించు బిడ్డ, మనసుతో ప్రేమించు, నిజంగా ప్రేమించు, నిజంగా స్వీకరించు. వాళ్ళ కోసం ఏదో నటిస్తూ ఎప్పుడూ ఉండాల్సిన అవసరం అస్సలు లేదు. నటిస్తూ ఎంతకాలం బ్రతుకుతాము చెప్పు? పైకి నటిస్తూ లోపల వాళ్ళ మీద తిడుతూ కొడుతూ, వాళ్ళ మీద ద్వేషంతో, వాళ్ళ మీద పగతో, వాళ్ళ మీద ప్రతీకారంతో ఉన్నప్పుడు నువ్వు వాళ్ళతో మాట్లాడకుండా ఉండటమే మంచిది. అలా కాకుండా పైకి నటించటం, పైకి స్వీకరించినట్లు వాళ్ళు ఆనందింపజేయటం, మనసులో వాళ్ళ మీద ద్వేషం ఉండటం, ఇలా ఎప్పుడు కూడా చేయవద్దు. నిజంగా స్వీకరించు లేదా నిజంగా ద్వేషించు. ఈ యొక్క లక్షణాలను ఎప్పుడైతే నువ్వు అలవాటు చేసుకుంటావో, వీటిని ఎప్పుడైతే నువ్వు పాటిస్తావో జీవితంలో తప్పకుండా మంచి స్థాయికి వెళ్తావు, ఆనందంగా ఉంటావు. ఇక నీ గురించి ఇతరులు ఏమనుకుంటారో అని వాళ్ళ కోసం నువ్వు ఆలోచించిన అవసరం లేదు. సమయం అన్నిటినీ మార్చుతూ ఉంటుంది. సమయానికి నువ్వు ఏది జరగాలనుకుంటావో అది జరిగిపోతూ ఉంటుంది. అది నీ ప్రమేయం లేకుండానే తప్పకుండా జరుగుతుంది. నువ్వు తప్ప నీ ఆనందానికి మరొకరు కారణం కారు. అలాంటిది నీ జీవితం ఆనందంగా ఉంచుకోవటానికి నీ యొక్క ఆనందం అనేది ముఖ్యం కాబట్టి నీ జీవితాన్ని సంతోషంగా ఉంచుకో. మీ జీవితం ఇంకొకరితో పోల్చుకోవద్దు. నీ జీవిత ప్రయాణం ఎంత క్లిష్టంగా ఉంటుందో నీకు తెలియదు కదా, అలాగే ఎంత సుఖంగా ఉంటుందో కూడా నీకు తెలియదు. అలాంటప్పుడు ఒకరితో ఎలా నీ జీవితాన్ని పోల్చుకుంటావో చెప్పు. మరీ ఎక్కువగా ఆలోచించటం వల్ల సమాధానాలన్నీ ఉండాల్సిన అవసరం లేదు. అందువల్ల అతి ఆలోచన అనేది నీకు, నీ మనసుకి, నీ యొక్క ఆలోచన నీ ఆరోగ్యాన్ని పాడుతీస్తూ ఉంటుంది. ప్రపంచంలోని కష్టాలన్నీ నీవే అన్నట్టు బాధపడతావు, కానీ అదేమీ కాదు. ప్రశాంతంగా హాయిగా ఉండు. జీవితాన్ని ఆస్వాదిస్తూ సంతోషంగా జీవించు. నీ sai ఆశీర్వాదం ఎప్పుడూ నీకుంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.